నమస్తే, నేను మీ Avinash Janagama. Welcome to Mayer. Well, ముందుగా అందరికీ దానికంటే ముందు జై శ్రీరామ్ అని చెప్పేసి చాలా బలంగా చెప్పాలి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, అదనమాట సంగతి.
జై శ్రీరామ్.
మనం Ayodhya ప్రయాణం నిన్న నుంచి మొదలెట్టాం కదా. అయితే Ayodhya నుంచి రిటర్న్ వస్తున్నటువంటి మన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు మాకు ఎదురుపడ్డారు మయర్లో. అమ్మవారి దర్శనానికి మేము వెళ్తుంటే ఇక్కడే ఆ కే కేబుల్ కార్ కంటే ముందు మనకు దొరికారనమాట. సో వాళ్ళు Ayodhya వెళ్ళి దర్శనం చేసుకుని రాముని పాదుక పాదుకలతో రిటర్న్లో పాదయాత్ర చేస్తున్నారు. తిరిగి హైదరాబాద్ వచ్చే ప్రయాణం అంతా నడుస్తూ చేస్తున్నారనమాట. వాళ్ళ మాటలో ఇప్పుడు Ayodhya ఎలా ఉంది, ఈ ప్రయాణం ఎలా జరిగింది, ఈ ప్రయాణం ఎలా జరగబోతుంది అన్నీ ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్కారం.
జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్. ఎలా జరిగింది మీ ప్రయాణం? మీరు ఎక్కడి నుంచి మొదలెట్టారు, ఇప్పుడు ఎలా రిటర్న్ వస్తున్నారు, ఏంటి మీ ప్లానింగ్ అంతా ఏంటి?
ముందస్తుగా అందరికీ జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్.
నా పేరు సురేష్ ఆత్మారాం మహారాజ్. నేను మన చిలుకూరు వెంకటేశ్వర స్వామి దేవాలయం పక్కనే ఉన్న శివాలయంలో ప్రధాన అర్చకులుగా ఉంటాను. నాకు అనిపించింది రాముల వారు Ayodhya లో ప్రతిష్ఠితం కాబోతున్నారు, ఆయన ఎప్పటి నుంచి అక్కడ ఉన్నారు.
కరెక్ట్.
సో ఆ రాముని అనుగ్రహం మిగతా అందరు కూడా ఒక ఉత్సాహపూరితంగా ఉండే విధంగా ఏం చేస్తే బాగుంటుంది. పైగా ఇప్పుడు ఎవరు సర్పంచ్గా గెలిచినా, ఒక ఎమ్మెల్యే ఎంపీగా గెలిచినా వాళ్ళు ఏమనుకుంటారు, ఇదంతా నాదే, నేనే ఏదో చేసేస్తున్నా అన్న ఒక భ్రమలో ఒక ఫీలింగ్లో ఉంటారు.
Correct కరెక్ట్.
కొంచెం మంచిదే, తప్పు కాదు. కానీ నేనేమంటానంటే ఇదంతా రాముడిది, దీని రామరాజ్యం అంటాం మనం.
అవును,
ఎలాగైతే రామరాజ్యం అని మనం పేరు చెప్తామో, భరతుల వారు ఏం చేశారు, ఆయన అడవుల్లోకి వెళ్తున్నప్పుడు ఆయన పాదుకలు తల మీద పెట్టుకొని వాటిని సాక్షిగా ఉంచుకొని పరిపాలన అద్భుతంగా నిర్వహించాడు.
కరెక్ట్.
ఇప్పుడు మేము కోరుకున్నది అదే, మళ్ళీ రామరాజ్యం రావాలి, మనమే పరిపాలన చేద్దాం, కానీ రాముని సాక్షిగా పెట్టి ఇదంతా రాముడి సొత్తు, మనం ఇక్కడ ఉండి చూసుకుంటున్నాం అంతవరకని భరతుని ఆలోచనతో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో రామపాదుకలు తల మీద పెట్టుకుని రావడం జరుగుతుంది.
రాముని పూర్తి పాదయాత్ర, తిరుగు ప్రయాణం హైదరాబాద్ నుంచి Ayodhya వరకు కారులో వెళ్ళి,
పూర్తి పాదయాత్ర, హైదరాబాద్ నుంచి Ayodhya వరకు పాదయాత్ర,
హైదరాబాద్ నుంచి Ayodhya వరకు, రైట్.
Ayodhya నుంచి హైదరాబాద్ వరకు పాదయాత్ర, తిరుగు రిటర్న్, సారీ రిటర్న్లో పాదయాత్ర.
రిటర్న్లో పాదయాత్ర. మీరు ఎన్ని ఎన్ని డేస్ అయింది మీరు మొదలుపెట్టి?
వాస్తవానికి మేము ఏడవ తేదీ ఉదయం ప్రారంభం చేసాం. ఏడవ తేదీ ప్రారంభం చేసి మా దగ్గర ఇరవై రెండు మంది ఉన్నారు, ట్వంటీ టూ మెంబర్స్ పూర్తిగా ఉన్నారు.
ఓకే.
సో ఇద్దరు నాలుగు గంటల చొప్పున, అంటే పదహారు నుంచి ఇరవై కిలోమీటర్లు, అక్కడి నుంచి ఇంకొకరు ఆ రోజు, అంటే రాత్రి పగలు నడవాలనే ఒక ఉద్దేశంతో కన్ని నడవడం జరుగుతుంది.
రోజు.
సో అలా చేస్తేనే ఇరవై రెండవ తేదీ కల్లా మనం తెలంగాణ చేరుకోగలుగుతాం. ఇరవై రెండు తేదీ ఏ రోజైతే Ayodhya రామ మందిరం యొక్క ప్రాణప్రతిష్ఠ జరుగుతుందో అదే సమయంలో ఈ పాదుకలు తెలంగాణలో కొన్ని ప్రదేశాల్లో ప్రతిష్ఠింప చేయాలనే ఉద్దేశం.
అద్భుతం, అద్భుతం. మీ సంకల్పానికి నిజంగా జోహార్లు.
జై శ్రీరామ్.
ఇదే కావాలి అందరికీ.
ఇదే కావాలి.
మీరే మనందరికీ, అంటే మన హైందవాన్ని కాపాడాల్సిందల్లా మీలాంటి వాళ్లే పండితులు.
ఆ మాలాంటి యువతకి మీరంతా మార్గనిర్దేశకం చేయాలి.
తప్పకుండా.
సో మీరు ఈ ఈ ప్రయత్నం మీద పూర్తిగా సఫలం అవ్వాలని చెప్పేసి, ఈ విజయం ఇంకా ఉధృతంగా రావాలని చెప్పేసి, ప్రజల్లో మార్పు రావాలని కోరుకుంటూ నేను చెప్పండి.
ఒక చిన్న మాట, చాలా చిన్న మాట అండి. నేను ఇంత పాదయాత్రలో ఒకటే గమనిస్తాం, భక్తుల్లో ఎక్కడా లోపాలు లేవండి. ఎన్నో గుళ్ళు చూస్తున్నాం, అద్భుతంగా వెళ్తున్నారు. వాళ్ళని మనం సవ్యంగా వినియోగించుకోవడంలో ఎక్కడో లోపాలు జరుగుతున్నాయి. ఆ లోపాలు సర్దుబాటు చేసుకుంటే సరిపోతుందండి. రెండోది నేను ప్రధానంగా చెప్పొచ్చేది, చర్చి పక్కన స్కూల్స్ ఉన్నాయి, స్లో పాయిజన్ మోటివేషన్ నడుస్తూ ఉంటుంది. మస్జిద్ పక్క మదర్సాలు ఉంటాయి, వాళ్ళు భయంకరంగా మోటివేట్ చేస్తారు. కేవలం మన హిందువుల్లో గుడికి వస్తే నువ్వు టికెట్ కొన్నావా, నువ్వు విఐపీవా, నువ్వు డొనేషన్ ఇచ్చావా, వీటి వెనకాల పడి మనం వచ్చే జనరేషన్ని దేవుడెవరు, అయ్యగారెవరు, ఆ సాధు సంతులు ఎవరన్న విషయాన్ని పిల్లల మైండ్కి ఎక్కించలేని పరిస్థితిలో ఉన్నాం. ఇదొక్క లోపం జరుగుతుంది. ఈ లోపం త్వరగా సర్దుబాటు జరిగే అవకాశం మనమే తీసుకోవాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చివరిగా అందరికీ ఒకటే మాట, thank you గురుగారు. మీలాంటి వాళ్ళు మమ్మల్ని ఈ పూట కలవలో, మేము Ayodhya కి ప్రయాణం అయ్యాం, మార్గ మధ్యంలో ఈ రాత్రికల్లా Ayodhya చేరుకుంటాం మేము కూడాను.
అవును,
ఈ సందర్భంగా మీరు మమ్మల్ని చే మమ్మల్ని కలవడం తప్పకుండా మాకు
ఈ పాదుకలు మీరు మోసుకుంటూ నాలుగు అడుగులు మాతో పాటు రండి.
ఆహా తప్పకుండా, అంతకంటే మహద్భాగ్యం ఏం కావాలి ఈ ఈ జన్మకి.
విజయీ భవ, విజయీ భవ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
రాముని పాదుకలు నా తలపైన, ఇంతకంటే అదృష్టం ఏం కావాలి. రాముడు ఎక్కడో లేడండి, మన చుట్టుపక్కలే ఎప్పుడూ ఉంటాడు. మనం నమ్మేది ఇదే. అలాంటిది Ayodhya కంటే వెళ్ళకంటే ముందే రాముడి పాదుకలు మన తలపైన మోస్తూ ఇంతటి ఆనందం, ఇంతటి అద్భుతం, ఇంతటి అవకాశం ఆ రాముడు మనకు కల్పించిందే. అందుకే మరొక్కసారి జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్. చివరిలో ఒక చిన్న మాట, రాముడు ఎక్కడా అని ఆంజనేయ స్వామిని ఏమన్నా అడిగితే ఆయన ఎక్కడికి తీసుకెళ్ళా, ఉన్న దగ్గర ఛాతి చీల్చి చూపించాడు. కాబట్టి ఈ భారతదేశంలో ఎవరెవరైతే హిందువులు వాళ్ళందరి మనసులో రాముడు దివ్యంగా నిలిచే ఉన్నాడు.
అంతే, జై Shriram.
జై శ్రీరామ్.
Thank you so much for watching Wise Monkeys Media. నేను మీ Avinash Janagama, signing off with Ramuni Padukalu.